రైతులందరికీ నమస్కారం. ఈరోజు పిల్లిగుంట తండా బుక్యా చెంగి అనే రైతు లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం వేయటం జరిగింది. మరి ఈ యొక్క అకాల వర్షాలకు ఎక్కడ చూసినా కూడా మరి మిర్చి తోట పోవటం జరిగింది. మరి ఆ అన్ని ఇత్తనాలతో పోల్చుకుంటే ఈరోజు లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం మరి నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని మంచిగా రావటం జరిగింది. మరి రైతు అభిప్రాయం కూడా తెలియజేద్దాం. అన్న నమస్తే, మీ పేరు, ఊరు, మీ తోట ఎట్లుంది?
చెప్పండి. ముఖ్య సంఘ పిల్లిగుంట తండ.
కొంచెం మీరు
తోట మంచిగున్నాయి సార్. ఏ లక్ష్మీ ఫోర్ ఫైవ్ తెచ్చినాం.
Five four
Lakshmi five four తెస్తే గణేష్ మైబాద్ల గణేష్ షాప్లో తెచ్చినాం. ఈ సీడు బాగున్నాయి, క్వాలిటీ బాగున్నది. తోటైనా హైటు ఐదు ఫీట్లు దాకా వస్తాయి, నాలుగు ఫీట్లు చిల్లర వస్తున్నాయి. బాగున్నది, పూత కాత బాగున్నాయి. ప్రతి రైతులు వేసుకోవచ్చు. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటల్ దాకా వచ్చే దిగుబడి వస్తుంది. బాగున్నాయి సార్, సూపర్ ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి.
కాయ సైజు
సైజు మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచులు చిల్లర ఉన్నాయి. బాగున్నాయి సార్. హైలైట్ ఉన్నాయి.
తప్పకుండా అందరు రైతులు వేసుకోవచ్చు, టెన్షన్ లేకుండా.
అన్ని రైతులు వేసుకోవచ్చు, టెన్షన్ లేకుండా. ముందుకు నేనే నాలుగు ఎకరాలు ఇస్తాను అనుకుంటున్నా.